హాయ్, హలో, నమస్తే, welcome back to our channel అయితే ఎన్ఆర్ఎఫ్ బ్లాగ్స్ అండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను ఒక మినీ బ్లాగ్ అయితే చేశాను అనమాట. సో మేమైతే శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. నేనైతే ఎప్పటి నుండో అనుకుంటున్నాను ఈ టెంపుల్కి రావాలని. సో ఫైనల్గా అయితే వచ్చేసాను అనమాట. ఇది ఎంట్రన్స్ ఏరియా టెంపుల్కి. సో ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కటి గా గాజులు కానీ కొబ్బరికాయ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ సేల్ చేస్తాను అనమాట. సో గజస్తంభం దగ్గర అయితే మనం మనం తీసుకున్న కొబ్బరికాయలో ఉన్న పసుపు, కుంకుమ అండ్ అగరబత్తులు ఇవి ఇవేమన్నా ఉంటాయో అవన్నీ ఇక్కడే మనం పెట్టేస్తాం అనమాట. I mean సమర్పించేస్తాము. అండ్ అట్ లాస్ట్ అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ లోపలికి వెళ్ళాక మనం గర్భగుడిలోకి వెళ్ళాక ఫోన్ అయితే అలో చేయరనమాట. I mean అలో చేసినా సరే ఫోన్ తీసి ఫొటోస్ తీయడం కానీ వీడియోస్ తీయడం కానీ ఇలాంటివి అయితే అస్సలు ఎంకరేజ్ చేయరనమాట. ఎందుకంటే ఏ దేవుడినైనా మనం స్ట్రైట్గా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీయకూడదు అనమాట. అది మనకి మంచిది కాదు అంటారు. బట్ నేనైతే మీకు చూపించాలి అన్న ఉద్దేశంతో అయితే నేనైతే ఈ వీడియో అయితే తీసాను అనమాట. అది కూడా నేను ఫోన్ అనేది స్ట్రైట్గా పెట్టేసి వీడియో వస్తుందా లేదో కూడా చెక్ చేసుకోలేదు, అయ్యగారి సైడే చూస్తున్నాను. సో అలా అయితే జరిగిపోయిందనమాట. ఇక్కడైతే చాలా ఫేమస్, ఎవ్రీ ట్యూస్డే అయితే బోనాలు అండ్ రథాలు ఇలాంటివి అయితే చాలా జరుగుతాయి అనమాట. ఫుల్ హడావిడి ఉంటుంది అనమాట మంగళవారం మంగళవారం. అండ్ నార్మల్ డేస్లో నార్మల్గానే ఉంటుంది, ఎవరైతే వెళ్ళారు అక్కడికి. ఇక్కడేనండి, ఇదేనండి గర్భగుడి గర్భగుడిలో ఎల్లమ్మ దేవత అండ్ ఎల్లమ్మ గుట్ట అంటే ఇదే అనమాట. సో నేనైతే వెళ్ళబట్టి ఒక టూ వీక్స్ అవుతుంది. నేనైతే ఒక ఫైవ్ వీక్స్ కంప్లీట్ చేద్దాం చేస్తాను అని కూడా అనుకుంటున్నాను అనమాట. ఇదేనండి ఎల్లమ్మ గుట్ట టెంపుల్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. అండ్ ప్రతి ఒక్కరూ కోరుకున్న మొక్కులు అయితే ఖచ్చితంగా నెరవేరుతున్నాయని అయితే నాకు తెలిసింది. సో నేనైతే అందుకే వెళ్ళాను. ఇక్కడ వచ్చేసి టెంప్ ఎల్లమ్మ తల్లికి ఆపోజిట్లో ఇది చిన్న టెంపుల్, చిన్న గుడి అనమాట. ఇక్కడ వచ్చేసి హనుమాన్ ఉంటాడు అనుకుంటా, నేను కూడా అంత క్లారిటీగా చూడలేదు, జస్ట్ మొక్కేసి వెళ్ళాను అనమాట. సో ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ చెట్టు కనబడుతుంది కదా, దాని ముందు సైడ్ అయితే నాగదేవత ఉంటుందన్నమాట. సో అక్కడ పాలు అవైతే పోస్తారు. సో ఇది వచ్చేసి అన్నదాన కార్యక్రమం. సో ఎవ్రీ ట్యూస్డే అయితే అన్నదాన కార్యక్రమం ఖచ్చితంగా ఉంటుంది దేవస్థానం తరఫు నుండి. అండ్ ఇంకా ఎవరైనా కోరుకున్న మొక్కులు అవి నెరవేరితే వాళ్ళు కూడా పెడతారనమాట. సో ఎవ్రీ ట్యూస్డే అయితే వెళ్తే మనం ఆకలితో అలా అల్లాడాల్సిన అవసరం లేదు. సో ఇక దర్శనం చేసుకున్నాక ఇంటికైతే రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయ్యే దారిలో అయితే అనుష, మా టీచర్ అనుష వాళ్ళ తోటకైతే వెళ్ళాము. అక్కడైతే మామిడి పళ్ళు అయితే తిన్నామన్నమాట. సో బాగా అనిపించింది నాకు. సో ఇదేనండి మన మినీ బ్లాగ్. నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఎవరు అందరైతే ఎల్లమ్మ తల్లిని అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా మంచి జరుగుతుందని నేనైతే అనుకుంటున్నాను. Thank you.